Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఏంటంటే మేము ఇలా ఉన్నాం అనమాట.
వెళ్ళినప్పుడు
సో
నువ్వు వచ్చావా?
అడుగుతున్నా, ఎన్ని కాడలు కోయాలన్నా అని అడుగుతున్నా.
నువ్వు కోచ్చావా? నువ్వు కోచ్చావా చెప్పు.
నీకు నీకు మెత్తగా వస్తానులేగా, లేకపోతే నువ్వు వస్తావా?
రా ఈడే దగ్గర నేను కోచ్చా.
ఓకే ఫ్రెండ్స్, అందరికైతే ముందుగా వచ్చేసి గుడ్ ఈవినింగ్ అనమాట. అందరైతే ఇప్పుడు ఈవినింగ్ టైం అయింది. మా ఇంట్లో వచ్చేసి తోటకూర అనమాట. సో ఏంటంటే తోటకూర చాలా రేర్గా దొరుకుతుందంట. ఎలాగైతే మాకు కొంచెం మా బావ అయితే ఇత్తనాలు అయితే ఇచ్చాడు మాకు. దాన్ని వచ్చేసి ఈరోజు మా అక్క వాళ్ళైతే ఊరి నుండి వచ్చారు ఫ్రెండ్స్. వాళ్ళ కోసం అయితే నేను ఇవి చేస్తున్నా. రేపు వచ్చేసి ఏదో ఒకైతే స్వీట్ చేసి పెట్టాలి. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు సమ్మర్ కాబట్టి మా బావ కొంచెం ఫ్రీగా ఉన్నాడు కాబట్టి పనులు ఏం లేవని వచ్చాడు.
ఫ్రీ.
సో మన దగ్గర ఒక వారం ఉంటాడంట, ఉండని వాళ్ళు ఉన్న రోజులు అయితే బాగా చూసుకొని పంపిస్తాం. మళ్ళీ వాళ్ళ ఊరు వెళ్తే మళ్ళీ డైలీ పనికి వెళ్తూనే ఉంటాడు, ఒక రోజు కూడా గ్యాప్ తీసుకోడు. సో ఏంటంటే రెస్ట్ తీసుకోవడానికి వచ్చాడు. ఇవన్నీ వచ్చేసి ఇత్తనాలు పెట్టాము మేము. ఏంటంటే ఇవి మా బావ ఎక్కడి నుండో తెచ్చాడు వీటిని. మనం కొంచెం చెట్లు వేసి
సో మొత్తానికైతే ఇందులో అయితే విత్తనాలు అయితే ఉన్నాయంట. సుబ్బు చూసేసింది. కానీ కానీ మొదలెట్టు.
మొత్తానికైతే ఇది ఇది ఆకు వచ్చాను రా, బెండకాయలు వచ్చాను రా.
పట్టుకుందిరారా ఏం.
బా సాయం చల్లని అయితే
ఓకే ఫ్రెండ్స్, తోటకూర వచ్చేసి మేమైతే గూగుల్లో అయితే సెర్చ్ చేసాము. వచ్చేసి పావు కేజీ వచ్చేసి నలభై రూపాయలంట,
రెండు వందల యాభై గ్రాములు వచ్చేసి నలభై ఐదు రూపాయలంట.
నలభై ఐదు రూపాయలంట. సో ఏంటంటే ఇట్లాంటి ఆకును మనం నెగ్లెక్ట్ చేసినాం అనిపిస్తుంది. ఎందుకంటే నేను సందు చేయలేదులేండి వీటిని. మా వంచేది వంచేది కోసేది కూడా ఒకటి తీసుకో.
ఏంది కండ కాళ్ళు కోసేస్తున్నావా?
కాడలు కాడలు ఎత్తా
అవన్నీ విత్తనాలు కోవచ్చు కదా, ఆకులు కోసుకోవచ్చు కదా.
ఆకులు కోయాల.
నేత కోయితా ఎందుకు వస్తావు అంత ముదిరిటి కోసి ఏం చేస్తావు నువ్వు?
ఒరే నేత కూడా ఈకలు వచ్చినాయిరా,
ఏంది ఈకలు వచ్చినాయి, కాయలు వచ్చినాయి, ఇంకా ఈ నేత అవి
ఇవి వచ్చినాయి, కాయలు వచ్చినాయి. ఇంకా ఆకు పోయాలి, ఆంగ ఆంగని మేకలకు కొరికేయాల నీలే.
అంటే ఈ బియ్యం
ఓకే ఫ్రెండ్స్, ఈ కూర వచ్చేసి మనకి ఏంటంటే ఈ తోటకూర చాలా తక్కువ దొరుకుతుంది.
తక్కువ కాదు, దండిగా దొరుకుతుంది. అంటే మనం తక్కువ వేసుకున్నాం. దాదా నువ్వు వచ్చినా బాగుండేది రా. ఆకుకూర కావాలి నీకు.
మంచిది కదా,
అర్రే నువ్వు మంచివేనా? ఇన్ని రోజులు మాకు తెలియకపోయానే.
చాకు వేసుకోవాలి కదా.
ఆకులు కొయ్యని చెప్తానా, అటు ఆకులు కోసేదానికి. అది చూడు ఎన్ని ఇత్తనాలు ఉన్నాయి దానికి.
ఆకులు కోయి
వచ్చింది నాయనా.
కాకుండా
ఒరే ఇంత కా అది కాదురా,
పెట్టడం బాగా పెరుగుతుందా?
కోయేదినే ఆకులు కోయేదినే. కనీసం నీ కూరకు కావాలా వద్దా? ఇంతలా పొట్టేసుకుని వచ్చినావు, కనీసం ఆకులను కోయవాడిని. ఆకులు ఎప్పుడు కోయాలా అమ్మి?
గిల్లుతలే.
వాడు గిల్లుతుంటాడు, వాడికి అదే పనే కాదు, ఆడ చూసినా గిల్లడమే వాడు.
ఆవు
పంచాయతీ కానీ చెప్తున్నావా?
వైరే నువ్వు ఒక్కటి కోసి నువ్వు నాలుగు కింద పడేస్తున్నావు.
కింద పడలేదు
మామూలుగా ఏరుకుంటుంటాం కానీ. సో ఏంటంటే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి రక్త బ్లడ్ సర్కిల్ బాగా చేస్తుందంట. తర్వాత వచ్చేసి గుండెపోటు రాకుండా చేస్తుందంట. తర్వాత
బరువు తగ్గుతారంట, బీపీ బీపీ తగ్గుతాదంట.
బీపీ ఉన్న వాళ్ళకు బీపీ కంట్రోల్ చేస్తుందంట.
అయితే నువ్వు తినిసే బాగా బరువు తగ్గుతావు.
అదే నేను కూడా అదే ఆలోచిస్తున్నా, ఇంతవరకు ఏదైనా తింటే బరువు పెరుగుతారని చెప్పినారు కానీ మేము మాట్లాడుతున్నాం కదే, మాకు ఇన్ని రోజులు తింటే బరువు పెరుగుతారని తెలుసు కానీ తింటే కూడా బరువు తగ్గుతారని ఇప్పుడు తెలిసింది ఫ్రెండ్స్.
సో దీనివల్ల అయితే మనకి చాలా ఉపయోగం.
అందుకే దీన్ని దండి అదే అదే ఎవరా ఇంకా అట్ట ప్లేట్ ముందర పెట్టుకుని తినాలి నేను.
లేటు ముందులో పెట్టుకుని తింటావా, పూట పూట కదే తింటావా, నీ ఇష్టం అది.
ఆకులు కానీ తింటారేమో పచ్చి చట్నీ.
కానీ కొయ్యి ముందే నాకు కావాలా నాకు కావాలంటున్నారు వీళ్ళు.
వేద్దాం తలా ఇంత
ఏంది మేస్తారా తలా ఇంత?
మేద్దాం.
ఆరానంతగా నువ్వునా
చేను గోవాకి వేసుకున్న పట్టే అని చెప్తారా ఎప్పటికి నేను.
మేమైతే
గోవాకు వదినా ఇప్పుడు నువ్వు ఉండవు కదా, గోవాకి వచ్చి కట్ట పది రూపాయలు వస్తుంది. ఇదే ఈ ఆకు వేసినా అనుకో పావు కేజీ నలభై ఐదు రూపాయలు అంట.
ఇది ఏంటి?
పావు కేజీకి నాలుగు నాలుగు కొమ్మలు వచ్చి పావు కేజీ రా ఇవి.
నలభై ఐదు రూపాయలు అంట
ఇది ఇది చూడు, ఇది ఎవరు కొనరు అంటున్నారు కానీ యూట్యూబ్లోనే మచ్చుకు కొంటారు ఆరోగ్యం కోసం.
ఎందుకు వస్తున్నారు మీరు? కోసేటప్పుడు నాలుగు చెట్లు చేసి నేను మేము కూర్చొని ఉందంటే ఉంది, ఊరికి కోచన అంటే కోచన, పని
వాళ్ళు ఎవరా అదే
ఒరే నేను నిదానం లేరా స్వామి పనిలో.
చేస్తానా అంటే చేస్తానా. నువ్వు కాదుతా
పని దొంగలే. అది కాదు ఎవరా పని దొంగ, పని దొంగ.
అవునా?
ఆమా
ఇంకా కూలబడిందే ఇంకా అప్పుడే. అది కాదు అప్పుడే కూలబడిందే ఇంకా.
మేము కూర్చోలేమయ్యాట.
సరే అక్కడ రోడు నాయన నాకు తిండి లేకుండా చేస్తున్నారు స్వామిని, గబగబ తినే చాగరనేట్టుంది.
నేను అడిగొచ్చిన
ఏలే
వస్తా ఎమ్మి నాకే ఎదుగుతా, ఇచ్చినానికే ఇది ఎమ్మి.
అంటాను ఇటు చేస్తే మళ్ళీ ఇగుర్లు వచ్చాయి.
అంటాను.
వచ్చాయి ఆకుల కాడ మళ్ళీ అన్నీ చిన్న ఆకులు పుడతాయి.
తీసి
ఎంతసేపు కష్టపడుతున్నారు అబ్బా ఒక్క ఆకులు గిల్లనికి. వాడైతే బర్రా బర్రా గిల్లుతున్నాగా అయిపోకుండా.
కాడలు వేసుకుంటున్నా కదా కొంచెం బలం వచ్చేది.
ఆకులలో ఉంటుంది బలం, కాడల్లో ఉంటుంది.
కాడలలో కూడా కాడలు కూడా వేసుకుంటారే.
కానీ కాడలు కాడలు అట్టున్నాయి అంటే మళ్ళీ ఆకు వస్తుంది.
ఇది అయిపోయింది ప్లేట్ ప్లేట్ నిండింది తది
ఎన్నికలు ఉన్నాయి రా, ఇంకా ఈ పక్క ఇంకా దండుకున్నాయిరా.
ఉండలేరా? ఎంతమంది ఉన్నాం మనమా?
ఫ్యామిలీ పెద్దది ఇప్పుడు, పెద్దదే అది.
ఫ్యామిలీ చిన్న ఫ్యామిలీ అనుకున్నాం.
కొయ్యితా పైన మాటలు పెట్టినావు.
ఏంది బాగా నచ్చలేదు. ఆకు నచ్చలే
ఇద్దో ఈ పక్క బాగుంది చూడు ముందర.
ముదురాకు పోయాక లెక్క
ఆకులు తీసేయాలి.
దొబ్బు వచ్చినప్పుడు
అవి ఎండిపోయినాయమ్మా.
అవి ఎండిపోయినాయిలే, జబ్బురాల తక్కువ కోళ్ళు పొడిచినాయి.
అవన్నీ వీకు అదంతా బాగుండి ఆ కింద ఎందుకెత్తావు నువ్వు?
యా
కోయి పట్టుకున్నా కోయి నాన్న కొన్ని
ఇయే ఇత్తనాలు రాలి పడుతుంటే ఆడ కొంచెం మట్టేస్తే మట్టిలో కట్టుపోకుండా కదక్క కదా. దానికైతే మేము ఆకైతే కోసింది మీరు చూసారు కదా. దానిలో అయితే నీళ్ళలో కూడా మా అక్క శుభ్రంగా కడిగేస్తా ఉంది. నేనైతే పొయ్యి ఇంక ఇదంతా పెట్టేసుకున్నాను, పొయ్యి మంట వేసుకొని గోళం కడిగేసుకున్నాను అనమాట. సో మనం దాంట్లో అయితే ఫస్ట్ కొన్ని ఉప్పు కలిపిన నీళ్ళు వేసుకుంటున్నా. మా బామ్మ నేర్పించింది ఇది ఆకుకూర ఎట్ట చేసేది నాకు. నాకైతే ఆకుకూర చేసేది రాదు, కానీ మా బామ్మ నాకు నేర్పించింది ఇట్లా చేసుకోవాలని. అంటే నేను ప్రతిసారి చేసినప్పుడు అది ముద్ద అవుతా ఉండేది నీళ్ళలో ఉడకబెట్టినప్పుడు, కానీ అట్ట చేసుకోకూడదు అమ్మా, ఇట్ట చేసుకోవాలని చెప్పింది. సో ఏంటంటే దాంట్లో మనం ఆకుకూర చేద్దాం ఫ్రెండ్స్. దండి కోసినాం, జనాలు ఎక్కువ ఉంటారని
ఇంతగా సరిపోతుంది గోళం,
సరిపోయి, అందుకే పెద్ద గోళం పెడదాం పట్టే నేను నువ్వు కదా.
మగ్గుతుందిలే ఆకెంతసేపు కానీ
సాయం సంధ్య వేళలలో, సాయంకాల వేళల్లో తోటకూర వంట. రోజు సాయంకాలం ఏదో ఒక వంట తీసుకోవాలబ్బా.
పట్టకపోయినా సరే ఎలాగోలా అయితే ఒత్తి ఒత్తి అయితే పెట్టేసింది.
ఎందుకంటే దీని మీద మనం మూత పెట్టేస్తే ఇంకా అందరినీ తమ్ముళ్ళు ఫోటో తీసుకుని తిను.
దాని మీద ఎక్కడ కూర్చోటి ఇంకా గాలి పోకుండా ఉంటుంది.
నువ్వు కూర్చోవాలట, నువ్వు కానీ కూర్చుంటే దాని మీద
మంట ఆరిపోయిందే.
పంట వేసుకోవాలా? నువ్వు ఆ పక్క పెట్టిందా మంట?
ఎప్పుడు ఆటు పక్కకు పెట్టాలా, నువ్వు కూర్చుని నుంచి పెట్టకూడదు మంట.
కొరియర్ చేద్దామా అంటాడు.
కొరియరే వేయచ్చు, తిన్న హెల్త్ కాన్షియస్ ఉంటే తీసుకుని కొన్ని తింటారు.
బెండకాయలు కూడా ఎత్తున పడతాడు.
దొరుకుతాయి సుబ్బు, ఇవన్నీ విత్తనాలు దొరుకుతాయి. మనం తీసుకొచ్చి వాటిని మందులు గిందులు లేకుండా మన ప్యూర్గా మనం ఇది ఏంది బూడిదే
ఈసారి గో గోవాకి వేసుకుని మంచి లెక్క కానీ
బూడిదే గీడిదే వేసుకుని పండించడం అంటే మంచి లక్కే.
వీడియోలు మార్చాల, మేము కంటెంట్ మార్చాల. శుద్ధి గడ్డి పెట్టుకోమన్నా ఒకరోజు గార్డెన్ గార్డెన్ మొత్తం శుభ్రం చేయాలి ఒకరోజు.
ఏంది పైన గోళానికి కూడా మంట పెట్టినట్టున్నావు, మూతకు కూడా.
నువ్వు కాదు పుల్లలు సన్నకు చెక్కినావు లోపల అవతలకి వచ్చే దొబ్బిండి వేసి ఉండయని భలే అరకట్లేనే దిక్కుదలకుండా ఇంత గలీసుకుంటుంది ఇంత మంట ఉంటే. నువ్వు పోయి లోపల గంట తేపోయే గెలపెట్టాలి దాన్ని.
సో మొత్తానికైతే దీన్ని కలబెట్టడానికైతే సుబ్బు ఏదో అష్టకష్టాలు పడుతుంది
అది విరుకునిలే కింద పడుతుంది.
ఫ్రెండ్స్. మొత్తానికైతే నాకు ఈ ఆకుకూర వల్ల అయితే ఈ ఫస్ట్ టైం అయితే అన్నీ కనుక్కునే ఫ్రెండ్స్. దీనికి ఏంటంటే యూట్యూబ్లో సెర్చ్ చేసే అదేంది గూగుల్లో సెర్చ్ చేసేసరికి దీన్ని తినడం వల్ల బరువు తగ్గుతారంట, బీపీ తగ్గుతుందంట, లేకపోతే బ్లడ్ సర్కిల్ బాగా అవుతుందంట. సో మొత్తానికైతే దీనివల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయంట. సో మీకు కూడా ఎవరికైనా ఉంటే మాత్రం పచ్చకూర కంటే కూడా దీన్ని తినడం ఇంకా బెస్ట్ అంట చూడండి. నీళ్ళు ఎర్రకొచ్చరాయి సుబ్బు. ఫైనల్గా అయితే దాన్ని ఎలాగోలా అయితే మగ్గేసింది. ఉడకలే
సిద్ధార్థానికి పోయినప్పుడు అప్పుడు నుంచి మూడు. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది చూడండి. మనకైతే కొంచెం బాగా పొడి పొడిగా చూడండి బాగా వచ్చింది.
ఏంది ఏంది
నువ్వు ఉత్త ఆకుకూర వేసుకొని తింటాం తెలుసా.
ఏంది తెల్ల ఉంది
చపాతీలో కానీ రొట్టెలో కానీ అయితే సూపర్ ఉంటుంది ఇది.
అమ్మా? ఏంది తెల్ల ఉంది?
ఆకు
ఏంది చిన్న తెల్ల ఉంది?
తోటకూర పప్పులు పొడేది తింటావా?
ఇంత.
పా మనం పోయి రెండు చపాతీ చేసుకుందాం పా.
ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరైతే చూసిన తర్వాత లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే ఇటువంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మేము ముందుంటాం. Okay, bye.